హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. వంటగది ఎంత నీట్గా ఉంటే మనం వంట కూడా అంత తొందరగా అయిపోతుంది. ఎంత శుభ్రంగా నీటుగా చక్కగా చదిరి ఉంటే వంట కూడా చాలా చలాకీగా చేయబుద్ధి అవుతుంది. అవునా కాదండి? మీరు చెప్పండి, నాకైతే అలానే ఉంటుంది. చూడండి ఎంత జిడ్డు పట్టిందో. క్షణంలో ఈ జిడ్డును మనం తొలగించాలంటే, త్వరగా పని కావాలంటే ఈ లిక్విడ్ని నేను చేసే ఈ ప్రాసెస్ని మీరు చూడండి. ముందుగా ఇక్కడ నేను 2 స్పూన్ల సాల్ట్ వేసేసి నిమ్మ చెక్క సగం నిమ్మ చెక్క పిండుకొని మనం ఏ లిక్విడ్ అయితే మనం వాడుతున్నామో ఆ లిక్విడ్ని కూడా వేసుకొని సమపాలలో వేసేయాలండి. సమపాలలో వేసి మొత్తం చేత్తోని ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మన దగ్గర స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, అదైతేనే ఈ జిడ్డు ఈ మురికి చక్కగా పోతాయండి. అయితే నేను స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఇలా దీంట్లో ఈ లిక్విడ్లో నేను ముంచేసి చూడండి, నేను గట్టిగా కూడా రుద్దునండి, ఎంత నీట్గా పోతుందో మీరే చూద్దరు కానీ. చూడండి, ఇలా పెట్టి నేను ఇలా రుద్దానా, చూడండి ఎంత తెల్లగా ఉందో, ఎంత తెల్లగా పోతుందో. ఇది మాత్రానికి చాలా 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 మంచి లిక్విడ్ అని చెప్పుకోవచ్చు. మన ఇంట్లో ఇది తయారు చేసుకున్నది కనుక చాలా శుభ్రంగా పోతుంది. ఎందుకంటే నిమ్మకాయ కానీ ఉప్పు కానీ మంచి మురికిపోయే లక్షణాలు ఉంటాయండి. అలాంటి మంచి గుణం అనేది ఉంటుంది వీటిలో, అందుకని శుభ్రం పోతాయి. ఈ రెండింటిని మనం లిక్విడ్ని కలిపి మనం టైల్స్ని శుభ్రం చేసుకోవచ్చు, మళ్ళీ గ్యాస్ పొయ్యిని శుభ్రం చేసుకోవచ్చు, మళ్ళీ కింద ప్లాట్ఫామ్ని శుభ్రం చేసుకోవచ్చు అండి. చాలా నీట్గా ఉండాలంటే ఈ మూడింటిని సమపాలులో కలిపి మనం ఇలా గ్యాస్ని కూడా ఇలా రుద్దుకున్నట్టయితే చాలా చాలా నీట్గా ఉంటుందండి. మనం గట్టిగా ఫ్రెష్ చేయక్కర్లేదు, చెయ్యి కూడా నొప్పి పుట్టదండి, నీట్గా ఉంటుంది. మనం మన వంటగది మాత్రానికి ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలని చూసుకోవాలండి. అప్పుడప్పుడు మనం కంఫర్ట్ను ఈ విమ్ లిక్విడ్ కలిపి శుభ్రంగా ఇంట్లో జీలకరిస్తే చాలండి, చాలా నీట్గా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఈ మన దగ్గర వంటగదిలో ఉన్న ట్యాప్ కూడా అంతేనండి, నీట్గా ఉండాలి. ఇలా ప్రెస్ తీసుకొని ఇలా శుభ్రంగా రుద్దుకోవాలి. ఎప్పటికప్పుడు మనం ప్రతిరోజు ఈ పని వంటగదిలో చేసుకుంటూ వంట కూడా మనం సులువుగా అయిపోతుంది. ఎవరైనా చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇలా బ్రష్ తీసుకొని ఇలా రుద్దుకోవాలన్నమాట. ఇలా రుద్దుకున్నట్టయితే బ్రష్తో చాలా నీట్గా పోతుంది. మీరే చూడండి ఒక్కసారి ఎంత నీట్గా ఉందో చూడండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఈ ప్రాసెస్ నచ్చిందని అనుకుంటున్నాను. నా వంటగది ఎప్పుడు ఇలా ఉండాలని మనం కోరుకుందామండి. నీట్గా ఉండాలి. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినా కూడా వంటగది నీట్గా ఉంటేనే చాలా బాగుంటుందన్నమాట. మీకు ఇది నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.